ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యెహోవాను నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను. ఎవడునూ దాని మీదికి రాకుండునట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను. యెషయా గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము మూడవ వచనము. ప్రవక్త ద్వారా కాకుండా ప్రభువే స్వయంగా మాట్లాడేటప్పుడు ఆ మాటలను విశ్వాసులు ప్రత్యేకంగా చూస్తారు. ప్రభువైన యెహోవాయే స్వయంగా తన తోటను కాపుకాస్తూ రక్షించుకుంటున్నాడు. ఆ బాధ్యతను ఎవరికీ ఆయన అప్పగించలేదు. ఆయనే దాని విషయమై వ్యక్తిగత శ్రద్ధ తీసుకుంటున్నాడు. దేవుడే స్వయంగా కాపు కాసే తోట క్షేమంగా ఉండదా? మనం కృప అనే జలధారల చేత తడపబడుతూ ఉండాలి. కేవలం ప్రతిరోజు ప్రతి గంట మాత్రమే కాదు, ప్రతి క్షణం కూడా తడపబడుతూ ఉండాలి. మనం ఎదగాలి కదా. ప్రతి మొక్క ఎంతో తాజాగా ఫలభరితంగా ఉండాలి కదా. ద్రాక్ష తీగల నిండా పెద్ద పెద్ద ద్రాక్ష గుత్తులు విస్తారంగా కాయాలి కదా. ద్రాక్ష తోటను పాడు చేసే గుంటనక్కలు, అడవి పందులు వస్తాయి. కాబట్టి ప్రభువే స్వయంగా మనలను కాపు కాస్తానంటున్నాడు. అది కూడా దివారాత్రులు అన్ని వేళల్లో కాపు కాస్తానంటున్నాడు. అలాంటప్పుడు మనకు కీడు తలపెట్టగల వాళ్ళెవరు? మనం ఎందుకు భయపడాలి? ఆయనే పెంచేవాడు, ఆయనే నీరు కట్టేవాడు, ఆయనే కాపు కాసేవాడు. అంతకంటే మనకేం కావాలి? నేను అని రెండుసార్లు ప్రభువు పలికినట్లు మన ధ్యాన వాక్యంలో గమనిస్తాం. మహాగణుడైన యెహోవా పలికిన నేను అన్న ఆ ఒక్క మాటలో ఎంత సత్యం, ఎంత శక్తి, ఎంత ప్రేమ, ఎంత స్థిరత్వం మనం చూస్తున్నాం. ఆయన చిత్తాన్ని ఎదిరించగలవాడెవడు? ఆయనే స్వయంగా నేను కాపు చేయుచున్నాను, నేను నీరు కట్టుచున్నాను అని పలికితే ఇక సందేహానికి, అవిశ్వాసానికి చోటేది? దేవుడు చెప్పిన నేను అనే ఒకే ఒక్క మాటతో సమస్త పాపపు బలహీనతలను, మరణాన్ని, నరకాన్ని మనం ఎదుర్కోగలం. నేను నిన్ను కాపు కాస్తున్నాను అని చెప్తున్నావు కాబట్టి ప్రభువా, నేను నిన్ను స్తుతిస్తాను అని చెబుతాను.